ఆమె రెండు వేల పద్నాలుగులో ఇదే నగిరికి వచ్చింది. అప్పుడు ఎట్లా వచ్చింది చెప్పంటారా? అప్పుడు ఎట్లా వచ్చింది చెప్పంటారా? ఇదిగో అన్నది అన్నాడు. అప్పుడేమో అప్పుడు ఎట్లా వచ్చింది చెప్పంటారా? కట్టు బట్టలతో వచ్చింది, కట్టు బట్టలతో వచ్చింది. ఒక కాటన్ చీర కట్టుకొని వచ్చింది, బోసి మెడతో. దేంతో వచ్చింది? బోసి మెడతో వచ్చింది. ఆ రోజు ఏం చెప్పింది? ఇంటింటికి తిరిగింది, ప్రతి ఆడపడుచు దగ్గర పోయింది. మన నగిరి ఆడపడుచులు ఏంటంటే చాలా పెద్ద హృదయం గల్లోళ్ళు ఆడోళ్ళంతా కూడా. ఆ రోజు పోయి ఏం చెప్పిందంటే, నేను ఇప్పుడు రెండు సార్లు ఓడిపోయాను, మూడోసారి ఓడిపోతే నా పిల్లలు ఇదిగో ఈసారి నేను చచ్చే పోవాలా, ఇదిగో చిన్న బాటిల్ ఆల్రెడీ జేబులో పెట్టుకుని తిరుగుతాను. ఆ రోజు ఆ రోజు ఆ రోజు మన ఆడపడుచులు కూడా అరే మన తోబుట్టు లాంటి అమ్మాయి చచ్చిపోతా అంటుంది అని చెప్పి సానుభూతితో ఓట్లేశారు. సానుభూతితో ఓట్లేశారు, గెలిచింది. ఏ ముద్దనిచ్చింది అడుగుతున్నాం మేము.